Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur City market ఉన్న Sri Lakshmi fashions and matching సెంటర్లో ఉన్నామండి. ఈ షాప్ వచ్చేటప్పటికి మనకి షాప్ నెంబర్ టూ నైన్టీన్ వస్తుంది. సిటీ మార్కెట్లో ఉంటుందండి. మనకి తెలుగు వైపు నేమ్ బోర్డు ఉంటుందన్నమాట. అటు సైడ్ మనకి స్టార్టింగ్లోనే షాప్ ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మనం రెడీమేడ్ కలెక్షన్ హోల్సేల్ ప్రైస్కి పర్చేస్ చేసుకోవచ్చండి. రెడీమేడ్ tops కానీ three piece sets, partywear collections ఉంటాయి. వాటితో పాటు లెగ్గిన్స్, దుపట్టాస్ ఉంటుందండి. మ్యాచింగ్స్కి సంబంధించి కూడా ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. శారీ పెట్టికోట్స్ కానీ బ్లౌజ్ పీసెస్ కానీ మీరు ఏ కలెక్షన్ అయినా సరే పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. మీకు ఏది నచ్చినా ఈ రోజు వీడియోలో రెడీమేడ్స్ షేర్ చేస్తున్నాం. మీకు ఏది నచ్చినా కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డ్రెస్సెస్ చూసేద్దాం.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి Sri Lakshmi fashions and matching centre అండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పంతొమ్మిది అండి.
ఓకే
ఈరోజు మనం వెడ్డింగ్ సీజన్ కోసం త్రీ పీస్ సెట్స్ చూపిద్దామండి.
ఓకే, మన షాప్లో ఎలాంటి కలెక్షన్ ఉంటుందండి?
లైనింగ్స్, ఫాల్స్, లోపల లంగాలు, నైటీస్, ఇన్నర్స్ అన్నీ ఉంటాయి మేడం. ఆల్ వెరైటీస్ మొత్తం ఉంటాయి. ఓన్లీ శారీస్ తప్పనిచ్చి రెడీమేడ్స్ అన్నీ ఉంటాయండి.
ఓకే, రెడీమేడ్స్ అన్నీ ఉంటుంది. ఓకే
జీన్స్, వెస్ట్రన్ వేర్స్తో సహా ఉంటాయి మొత్తం. ఇప్పుడు వచ్చేసి త్రీ పీస్ సెట్స్ చూద్దాం మేడం, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్లో.
ఓకే, ప్యూర్ జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. జార్జెట్ మీద మీకు చూసారు కదా, వర్క్ పార్ట్ అయితే హైలైట్ అవుతుంది. మనకి బోర్డర్ లో కూడా చిన్న లేస్ అయితే ఇచ్చేస్తారు. అండ్ కంప్లీట్ కూడా పర్ల్ వర్క్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ చూడొచ్చు, త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చి చక్కగా హ్యాండ్స్ కూడా బోర్డర్ లో వర్క్ ఇస్తారు. అండ్ మనకి ప్యాటర్న్ వచ్చేటప్పటికి సూపర్ ఉందండి. త్రీ పీస్ సెట్ అండి ఇది, టూ పీస్ సెట్ వస్తుంది.
Two piece set madam,
Two piece set. Okay, bottom వచ్చి మనకి వైట్ కాంబినేషన్ అండి. వైట్ తో వర్క్ వచ్చింది కదా, సో వైట్ కాంబినేషన్ ఇచ్చేసారు. కాస్ట్ అండి
seven sixty five madam.
Seven sixty five.
Arifa brand వస్తుంది madam. Arifa brand X L size వస్తుంది.
Okay, X L size.
దీనిలో వచ్చేసి త్రీ కలర్స్ ఉంటాయి మేడం.
వీటిలో డబుల్ ఎక్స్ఎల్ అలా ఉంటుందండి, సింగిల్ సైజెస్ వస్తుంది, single size.
ఓన్లీ సింగిల్ సైజే మేడం, ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఓకే,
కలర్ చార్ట్ వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయండి.
బేబీ పింక్, గ్రీన్ అలాగే గ్రే కలర్ అండి. ఫోర్ కి త్రీ కలర్స్ వస్తాయి. త్రీ కి కూడా మీకు వైట్ కలర్ మ్యాచింగ్ బాటమ్ వస్తుందండి. ఓన్లీ టాప్ అండ్ బాటమ్ వస్తుంది. ఆరిఫా బ్రాండ్ అంటే ఇంకా మీకు స్పెషల్ గా చెప్పనవసరం లేదు కదండి. క్వాలిటీ బాగుంటుంది అండ్ సైజెస్ కూడా పర్ఫెక్ట్ వస్తాయి. సింగిల్ కొరియర్ ఇస్తామా అండి మనం?
ఇస్తాం మేడం.
సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్.
Extra
మీరు డైరెక్ట్ విజిట్ చేసినా కూడా సిటీ మార్కెట్ లో మీకు స్టార్టింగ్ లోనే ఉంటుందండి షాప్. తెలుగులో నేమ్ బోర్డు ఉంటుంది, స్టార్టింగ్ లోనే ఉంటుంది. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దాం. ఇది కూడా ఆరిఫా బ్రాండెడ్ లోనే ఉంటుందండి. టూ పీస్ సెట్ కదండి, ఇది కూడా two piece set వస్తుంది.
two piece set madam ఇది.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా, లైక్ చినాన్ లాగా ఉంటుందండి. మనకి పట్టు టైప్ ఆఫ్ మెటీరియల్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ మొత్తం కూడా చూడండి ఎంత హెవీ వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చేస్తారనమాట. ఇది కూడా ఆరిఫా బ్రాండెడ్ లో ఉంటుంది. అండ్ బాటమ్ కూడా యూనిక్ ఉంటుందండి. బాటమ్ వచ్చి ఇలా ఉంటుంది అనమాట. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది.
విత్ వర్క్ కాంబినేషన్ కంప్లీట్ కూడా థ్రెడ్ వర్క్ ఉంటుందండి. దీనిలో సైజెస్ ఎట్లా అండి?
X L size, double X L size, two sizes ఉన్నాయి మేడం. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
Single colour, single colour matching.
ఆ single colour single colour వస్తుంది.
Okay, ప్రైస్ ఎట్లా వస్తుందండి?
ఎనిమిది ఇరవై ఐదు madam, eight twenty five పడుతుంది.
Eight twenty five. Okay, eight hundred and twenty five అండి. X L and double X L both sizes available.
X L double X L
Okay, and ఇది కూడా ఆరిఫా బ్రాండెడ్ అండి. ఇది టూ పీసేనా అండి?
two piece madam. ఇది కాటన్లో షరారా మోడల్ వస్తుంది madam.
Two piece set అండి.
Pant
okay, sharara type అండి. ఇలా వస్తుంది మనకి బోటం.
షరారా టైప్ వస్తుంది.
బోటం కూడా లైనింగ్ వస్తుందండి, విత్ లైనింగ్ ఇచ్చేస్తారు. అండ్ టాప్ కి కూడా ఇలా చక్కగా లైనింగ్ ఇచ్చి బోర్డర్ లో కట్ వర్క్ అండి. మనకి టాప్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు చూడండి. యోక్ పార్ట్ మనకి వి షేప్ నెక్ ఇచ్చేటప్పుడు ఇలా మిర్రర్స్ వర్క్ అయితే హైలైట్ చేసిస్తారు. స్లీవ్స్ కూడా బాగున్నాయి. ఇవి కలర్స్ ఏమన్నా వస్తుందా అండి? Single colour single colour
single కలరే వస్తుంది మేడం. ఇది L to double X L వస్తుంది మేడం, కాంబో వస్తుంది అనమాట.
L to double X L sizes అండి.
L to double ఎక్స్ఎల్
ప్రైస్ అండి?
ఆరు వందల అరవై రూపాయలు మేడం,
ఇప్పుడు ఎల్ అయినా డబుల్ ఎక్స్ఎల్ అయినా same.
same price madam.
Okay, six hundred and sixty five rupees single colour అండి.
అవును మేడం.
అండ్ ఇలా వస్తుందండి మనకి సేమ్ డిజైన్ సేమ్ కలర్ అనమాట, but sizes variation. Three sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి,
జార్జెట్లో ఇది నైరా కట్లా వస్తుందండి. త్రీ పీస్ సెట్ వస్తుంది.
Naira cut. Okay, Naira cut three piece set అండి. Georgette ఫుల్ పార్టీ వేర్ అనమాట.
three piece set వస్తుంది.
మీరు టాప్ చూడొచ్చు, ఎంత హెవీ వర్క్ ఉందో చూడండి.
ఇది బోటం వస్తుంది మేడం, ఫ్రీ సైజ్ వస్తుంది బాగా బోటము.
ఓకే,
ఇలా చున్నీకి కూడా ఫోర్ సైడ్స్ వచ్చేసి వర్క్ వస్తుందండి.
ఫోర్ సైడ్స్. ఓకే, చున్నీ కూడా మీకు జార్జెట్ తోనే వస్తుందండి దుపట్టా. అండ్ స్లీవ్స్ కూడా చక్కగా త్రీ బై ఫోర్ ఇచ్చి హ్యాండ్స్ కి చిన్న బోర్డర్ ఇస్తారు. కంప్లీట్ వర్క్ ప్యాటర్న్ అండి, సీక్వెన్స్ వర్క్ ఇచ్చేస్తారు. వీటిలో సైజెస్ ఏమన్నా ఉంటుందా అండి? సింగిల్ సైజ్
దీనిలో వచ్చేసి L X L madam, two sizes available.
L and X L. Okay, cost అండి
ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు madam.
seven hundred and seventy five rupees అండి. ఇది కూడా ఆరిఫా వస్తుందా?
ఆరిఫా బ్రాండ్ మేడం ఇది కూడా.
ఆరిఫా బ్రాండెడ్. మీకు క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి. మీరు క్వాలిటీ చూసుకోవాలి అంటే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. షాప్లో ఉన్న శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాం. మీరు విజిట్ చేశారంటే ఇంకా వీటిలో వెరైటీస్ ఉంటాయండి, మీరు చూసి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది టూ పీస్ సెట్ అండి, త్రీ పీస్ వస్తుంది?
త్రీ పీస్ సెట్ మేడం ఇది.
Three piece set. Okay, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి సీక్వెన్స్ వర్క్ లో వస్తుంది.
బోటం వస్తుంది మేడం.
ఓకే
ఈ చున్నీ మొత్తం కూడా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట. ఫుల్ వర్క్ వస్తుంది చున్నీకి,
ఓకే, ఇది పట్టు టైప్ మెటీరియల్ వస్తుందండి.
పట్టు టైప్ వస్తుంది.
ఓకే, త్రీ పీస్ సెట్ అండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అయితే ఎల్ సైజ్. వీటిలో సైజెస్ ఏమైనా వస్తుందా అండి?
ఆహా, సింగిల్ సైజ్ వస్తుంది మేడం, అన్ని ఎల్ సైజే వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది madam.
Nine hundred and ninety five rupees అండి. ఇందులో colours.
త్రీ కలర్ Chart ఉంటుంది,
Okay, peach colour and pink, parrot green, three colours వస్తాయండి.
parrot green, త్రీ కలర్స్ వస్తాయి మేడం.
మీరు వర్క్ వర్క్ చూడొచ్చు. నెక్ ప్యాటర్న్ దగ్గర మనకి హెవీగా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
సింపుల్గా చాలా డిగ్నిటీగా ఉంటుంది మేడం వర్క్ అయితే, హెవీగా ఉండదు అన్నమాట, చాలా డీసెంట్గా ఉంటుంది.
కలెక్షన్ కూడా బాగున్నాయండి.
ఆరిఫా బ్రాండ్లో టాప్ అండి.
Arifa branded top. Okay,
Top M to double X L combo వస్తుంది అనమాట. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది madam Arifa బ్రాండ్లోనే.
pure cotton. Okay, pure cotton with shibori print వస్తుందండి.
Three by fourth hands వస్తుంది.
Umbrella style, three three by four. Okay
hands దగ్గర కూడా కొంచెం గ్రిప్ లాగిస్తాడు అనమాట,
ఓకే, కొంచెం కుచ్చులాగా వస్తుందండి. హ్యాండ్ కి ఫిట్ గా ఉంటుంది.
ఫిట్గా ఉంటుంది.
ఇప్పుడు ఇది ఏ సైజ్ అండి మనం ఓపెన్ చేసింది?
M size madam, M to double X L sizes ఉన్నాయి
M size. అండ్ మనకి బోర్డర్ కూడా చూసారు కదండి, ఇలా లేస్ అయితే ఇచ్చేస్తారు. వీటికి లెగ్గిన్స్ అలా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి.
మన దగ్గర అవైలబుల్ మేడం. లెగ్గిన్స్, జీన్స్ అన్నీ ఉంటాయి మేడం మన దగ్గర, అన్నీ ఉంటాయి.
లెగ్గిన్స్, జీన్స్ అన్ని. లెగ్గిన్స్ ప్రైస్ ఎట్లా ఉంటుందండి?
ప్లాజోస్ కూడా. లెగ్గిన్స్ వచ్చేసి జిఎం బ్రాండ్ వాడతాం మేడం మనం. ఇది నార్మల్ లెగ్గిన్స్ వచ్చేసి one ninety five, ankle length వచ్చేసి two fifty.
Two fifty పడుతుంది.
Six months warranty ఉంటుంది మేడం.
ఓకే, అండ్ ఇది ఇందులో ఉన్న మనకి సైజెస్ అండి. టూ సైజ్ త్రీ సైజెస్ ఉంటాయి మొత్తం కూడా, three sizes.
Three sizes madam, M to X L వరకు ఇప్పుడు అవైలబుల్ ఉంది.
వీటికి చున్నీస్ వస్తుందా అండి? చున్నీస్ కానీ
లేదు మేడం, ఇది మామూలుగా వెస్ట్రన్ వేర్ టాప్ లాగా యూస్ చేస్తారు అనమాట, జీన్స్ మీదకి వేస్తారు.
ఓకే, జీన్స్ మీదకి ఎట్లా? ఓకే, బాగుంది. యోక్ పార్ట్ దగ్గర కూడా వర్క్ అండి. క్వాలిటీ మాత్రం బాగున్నాయండి. మీకు ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది, సిల్క్ మిక్స్ అట్లా ఏం లేదు, ప్యూర్ కాటన్ ఉంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, చినాన్.
నెక్స్ట్ వన్ కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది మేడం.
ఓకే, విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి.
బాటమ్ పార్ట్ మేడం ఇది.
ఓకే, పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇది. దుపట్టా హైలైట్ ఇస్తారు.
చున్నీ వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది మేడం, ఎక్కడ gap ఉండదు అనమాట, ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది.
Okay okay, full party wear collection అండి. మంచి వైన్ కలర్ మీద గోల్డ్ జరీ తోటి హెవీ వర్క్ వచ్చేస్తుంది. బాటమ్ స్ట్రైట్ కట్టే కదండి? straight కట్ బాటమ్ వస్తుంది.
straight cut వస్తుంది మేడం.
Okay, three by four sleeves, sleeves కూడా చక్కగా బోర్డర్ ఇస్తారు. అలాగే లైనింగ్ కూడా వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, మీకు లైట్ వెయిట్ లో సాఫ్ట్ వస్తుంది. కలర్స్ ఏమైనా వస్తాయండి వీటిలో?
ఆహా లేదు మేడం, కాంబో వస్తుంది అనమాట, combo set.
Combo set. Okay,
ఇది వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది మేడం.
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది.
లెవెన్ హండ్రెడ్ అండి. బట్ మీరు పార్టీ వేర్ గా యూస్ చేసేసుకోవచ్చు. అండ్ చున్నీకి చూడండి మనకి ఎంత హెవీ వర్క్ ఇచ్చారో, చాలా బాగుంది. ఇలా మనకి టూ సైడ్స్ కూడా బోర్డర్ ఇస్తారు. అండ్ ఫుల్లీ క్రీపో ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. ఇది ఎల్ సైజ్ అండి మనం ఓపెన్ చేసింది? X L size,
మనం ఓపెన్ చేసింది X L size madam.
X L size. Okay,
Piece set madam ఇది.
three piece set వస్తుంది. ఓకే
ఇలా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట టాప్ మొత్తం కూడా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే
బాటమ్కి కూడా కింద లేస్ ఇస్తాడు అనమాట ఇలాగా.
okay,
bottoms మాత్రం మేడం ఏం డౌట్ పడవసరం లేదనమాట, ఫ్రీ సైజ్ వచ్చేసాయి బాగా, ఫ్రీ సైజు.
free size వస్తుంది. ఓకే, బాటమ్కి లైనింగ్ వస్తుందా అండి?
ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఆ బాటమ్కి కూడా లైనింగ్ వస్తుంది మేడం,
ఓకే, అండ్ మనకి టాప్ మొత్తం మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
ఫుల్గా లైనింగ్ వస్తుంది.
ఓకే, సైజ్ కూడా చూడండి మనకి పెద్ద సైజెస్ వచ్చినాయి. జనరల్ గా బాటమ్స్ కొంచెం చిన్న సైజ్ వస్తూ ఉంటాయి, అది కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా.
చున్నీ.
ఇది చున్నీ మేడం,
ఓకే, బాందిని దుపట్టా అండి.
బాందిని దుప్పట్టా వచ్చింది. దీనిలో కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అండి.
ఇది సింగిల్ సైజ్ అయినా అండి?
సింగిల్ సైజే madam, only X L size.
Okay, only X L size వస్తుంది. అండ్ ఇవి కలర్స్ అండి.
ఇది కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది madam, fifty rupees only.
Eight hundred and fifty రూపీస్కి మనకి Heavy dress ఉందండి. పార్టీ వేర్ కింద, సెమీ పార్టీ వేర్ కింద యూజ్ చేయొచ్చు. అండ్ ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. వీడియో కాల్ ఇస్తామా అండి?
వీడియో కాల్ కూడా ఉంటుంది మేడం.
వీడియో కాల్ ఉంటుందండి. మీరు వీడియో కాల్లో కూడా చూస్ చేసుకోవచ్చు. వీటిలో ఇంకా వెరైటీస్ కూడా చూపిస్తారు మీకు.
డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాము.
డబుల్ ఎక్స్ఎల్.
డబుల్ ఎక్స్ఎల్ ఇది
ఓకే, ఇక్కడ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
పూర్తిగా డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వస్తాయి అన్నమాట. ఇక ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది టాప్ వస్తుంది, బాటమ్
ఇది హెవీ వర్క్ ఉందండి, సీక్వెన్స్ వర్క్.
ఇది బాటమ్ వస్తుంది అనమాట.
మీరు వర్క్ కూడా దగ్గరగా చూసుకోవచ్చు, చాలా నీట్ గా ఉంది ప్యాటర్న్ కూడా. విచిత్ర ఫ్యాబ్రిక్ అండి, విత్ లైనింగ్.
చున్నీ కూడా ఇలా హెవీగా చున్నీ ఇస్తాడు madam.
Okay,
Two sides lace వస్తుంది అనమాట చున్నీకి కూడా.
అండ్ దీనికి ఒకసారి క్యాటలాగ్ పిక్ కూడా చూపిస్తున్నాము, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇలా ఉంటుందండి, మీరు వేర్ చేసినా కూడా ఇలా ఉంటుంది. చూడండి ఎంత పార్టీ వేర్ స్టైల్లో ఉందో డ్రెస్ వచ్చి.
ఆ కలర్స్ ఇచ్చేయాము,
అండ్ ఇందులో కలర్స్ చూద్దామండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది, maroon colour combination, peacock blue and next one bottle green. Open చేసింది మీకు వైలెట్ షేడ్ అండి. Total four colour combinations available ఉన్నాయి.
four colours వస్తాయి మేడం. ఇది కాస్ట్ వచ్చేసి థౌజండ్ ట్వంటీ ఫైవ్ పడుతుంది,
Thousand twenty five rupees, double X L size అండి.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
ఓకే, చాలా బాగుంది. అండ్ మెటీరియల్ వాషబుల్ ఏనా అండి ఇది?
Washable madam,
okay, washable అండి. అండ్ సైజెస్ కూడా.
మెటీరియల్ అసలు డౌటే లేదు మేడం, బ్రాండెడ్ మెటీరియల్, చాలా బాగుంటుంది.
ఓకే, ఇది ఆరిఫాలోనే వస్తుందా?
ఆరిఫాలోనే వస్తుంది మేడం.
ఓకే, బ్రాండెడ్ మెటీరియల్ అండి. అండ్ చున్నీ కూడా చాలా హెవీగా ఉంది. క్యాటలాగ్ చూపించాం కదా మీకు, సూపర్ ఉందండి. వేర్ చేస్తే మాత్రం మంచి లుక్ వస్తుంది. అలాగే డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది మేడం. అసలు క్లాత్ పరంగా అయితే చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది హ్యాండ్స్ పట్టదు అది ఇది అంటా ఉంటారు, హ్యాండ్స్ కూడా చూడండి చాలా పెద్దగా ఇచ్చారనమాట.
అవును, double X L size అండి.
Double X L size.
And neck part దగ్గర కూడా చూడొచ్చు, మనకి కర్దానా వర్క్ ఇచ్చేస్తారు.
ఇది బాటమ్ పార్ట్ వస్తుంది మేడం. బాటమ్ part కూడా కింద ఈ త్రీ లేసెస్ ఇస్తాడు అనమాట సిల్వర్ కలర్లో బాటమ్ పార్ట్.
Self colour combinations. Okay, bottom కూడా విత్ లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ దీనికి చున్నీ కూడా బాగుంది.
ఇది చున్నీ ఇస్తాడు మేడం,
ఓకే, చున్నీ ఫ్యాబ్రిక్.
జార్జెట్ మేడం, అది సాఫ్ట్ జార్జెట్ ఇస్తాడు.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉందండి. అండ్ మంచి పేస్టల్ మ్యాచింగ్స్ ఉన్నాయి ఇందులో. కలర్స్ చూద్దాము. Price
ఇది కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ మేడం, అసలు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది అనమాట. ఇది only eight fifty.
eight fifty. Okay, and colours అండి, పింక్ అలాగే blue colour, త్రీ కలర్స్.
Three colours chart ఉంది.
ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ అండి, ఇంకా sizes ఏమి?
Only double X L madam.
Okay, ఇట్లా ఎక్సెల్లో ఇట్లాంటి ప్యాటర్న్స్ వస్తాయా మన దగ్గర?
వస్తాయి మేడం, అవి కూడా వస్తాయి, మళ్ళీ next వీడియోకి వస్తాయి.
Okay,
ఇది వచ్చేసి only double XL అనమాట.
only double X L. Okay
ముందు మనం ముందు షేర్ చేసిన దానిలో ఎక్స్ఎల్ ఓన్లీ తీసాం కదా, ఇది డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
okay, eight fifty rupees shipping charge additional అండి.
Shipping charge extra.
And next one అండి, ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి ఇది?
క్రేప్ వర్క్, క్రేప్ వస్తుంది మేడం.
క్రేప్. ఓకే,
ఇది కూడా త్రీ పీస్ సెట్ అనమాట, డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇది బాటమ్ వస్తుంది,
క్రేప్ వస్తుందండి. Okay, palazzo pant,
palazzo, semi palazzo వస్తుంది.
semi palazzo. Okay
చున్నీ వచ్చేసి సీక్వెన్స్ ఇస్తాడు.
ఓకే, క్రేప్ అండి. Full washable material, rough and tough use చేసుకోవచ్చు. బాగుంది. చున్నీ కూడా మనకి చక్కగా సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్ ఇచ్చారు. వీటిలో కలర్స్ ఉంటుందా అండి? Different.
Colours ఉంటాయి మేడం అందులో.
Okay,
ఇది cost వచ్చేసి నైన్ ట్వంటీ పడుతుంది, Twenty rupees పడుతుంది.
and light colours అండి. Nine hundred and twenty rupees.
సేమ్ మెటీరియల్లోనే మనకు కొంచెం డిఫరెంట్గా చేంజ్ అవుతుంది అనమాట, ప్యాటర్న్స్ మారుతాయి కానీ క్లాత్ అయితే సేమ్ అనమాట.
ఓకే, ప్యాటర్న్స్ మారిపోతాయి. ఓకే, మీకు ఇలా నెక్ ప్యాటర్న్ దగ్గర కొంచెం వర్క్ లాగా ఇస్తారండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో వస్తాయండి.
Double X L size madam, three by fourth hands వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజులో మనకి అడుగుతూ ఉంటారనమాట క్రేప్ మెటీరియల్ కావాలి అని చాలామంది, దానికోసం తెప్పించాము.
మన దగ్గర త్రీ ఎక్స్ఎల్ అట్లా ఉంటుందా అండి?
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటుంది madam, up to five X L వరకు ఉంటుంది.
up to five X L ఉంటుంది. okay, ఇప్పుడు లెగిన్స్ కూడా ఉంటాయా ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి వాళ్ళకి?
లెగ్గిన్స్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది మేడం.
ఓకే,
మనకి ఆలియా కట్లో త్రీ పీస్ సెట్ మేడం, ఇది three piece set అనమాట.
Alia cut three piece set అండి.
ఇది ఆలియా కట్లోనే నైరా కూడా వస్తుంది,
ఓకే, అసలు ఈ ప్యాటర్న్ నాకు ఫుల్ ట్రెండ్లో ఉందండి, ప్రెసెంట్ మార్కెట్లో షేక్ అయిపోతుంది. Alia cut and Naira cut రెండు కాంబినేషన్ వస్తుంది.
నైరా కట్.
అండ్ యోక్ పార్ట్ దగ్గర మనకి వర్క్ వచ్చేస్తుందండి, వర్క్ పార్ట్.
ఇది బోటం పార్ట్ వస్తుంది మేడం.
ఓకే, రేయానా అండి?
ఆ రేయాన్ వస్తుంది.
రేయాన్లో వస్తుంది. ఓకే
ఇది చున్నీ మేడం ఇది.
ఓకే, షేడెడ్ దుపట్టా ఇచ్చేస్తారండి.
అవును madam, double X L size madam ఇది.
ఇది top double X L size. Okay,
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఫైవ్ కలర్స్ వస్తాయి అన్నమాట.
కలర్స్ చూద్దామండి. అన్ని కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. Bottle green, blue,
Navy blue,
green అండి, and wine colour.
wine colour,
Total అయితే మనకి five colours ఉన్నాయి.
five colour chart madam. ఇది కాస్ట్ వచ్చేసి only eight fifty rupees madam, fifty rupees.
Eight hundred and fifty rupees. అంటే ఇలా వస్తుందండి మీకు లెంత్, టాప్ లెంత్ కూడా నీస్ దాకా వస్తుంది. ఎగ్జాక్ట్లీ పిక్లో లాగానే వస్తాయండి కలర్స్. అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఇది కూడా three piece set madam, X L double X L వస్తుంది, కాంబో లాగా వస్తుంది అనమాట.
ఓకే, కాంబో లాగా వస్తుందండి. Baby pink,
ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు అవైలబుల్ ఉన్నాయి.
baby pink combination అండి.
బేబీ పింక్ మేడం.
అండ్ బోర్డర్ లో వచ్చి మనకి ఇలా కట్ వర్క్ లాగా ఇచ్చేస్తారు. యూనిక్ గా ఉంటుంది ప్యాటర్న్. సేమ్ అదే బోర్డర్ మనకి లెగ్స్ బాటమ్ కూడా ఇచ్చేస్తారు.
ఇది వచ్చేసి చున్నీ పార్ట్ మేడం. ఇది ఆర్గంజా వస్తుంది మేడం.
అండ్ చున్నీ ఆర్గంజానా అండి? చున్నీ వచ్చి ఆర్గంజా,
మనకి బోర్డర్ పార్ట్ లో కూడా హ్యాండ్స్ కానీ కింద టాప్ కానీ ఆర్గంజా పార్ట్ ఇచ్చాడు.
ఆర్గంజా ఇస్తారు. ఓకే
అలాగే ప్యాంట్ కూడా అలాగే ఇచ్చాడు అనమాట, ఇక్కడ లేస్ లాగా.
ఓకే, ప్రతిదీ కూడా టాప్ విత్ లైనింగ్ అండి. ఇలాంటి ఫ్యాబ్రిక్ అన్ని కూడా విత్ లైనింగ్ వస్తుంది. అండ్ చున్నీ కూడా మీరు లెంత్ చూసుకోవచ్చు.
ఇది చున్నీ పార్ట్ మేడం, చాలా పెద్ద చున్నీ ఇస్తాడు
బాగుంది.
Organza.
Semi party wear style అండి. ఓకే, అండ్ ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఓన్లీ
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ మేడం.
నెక్ దగ్గర మీరు వర్క్ ప్యాటర్న్ చూసుకోవచ్చు, ఇలా వస్తుంది. కాస్ట్ రేంజ్ అండి nine hundred and forty five rupees.
Nine forty five madam. Forty five
Okay, single కలరా వీటిలో? ఇంకా single colour matching.
single కలరే madam, only single colour.
Okay, and next one అండి, ఇది కూడా సెమీ పార్టీ వేర్లోనే డబుల్ ఎక్స్ఎల్ ఏనా అండి? ఇది కూడా size double X L size.
Double X L madam ఇది కూడా.
Okay,
అన్ని బ్రాండెడ్ టాప్సే వస్తాయి అన్నమాట. డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఇది బోటమ్.
ఇది మనకి పట్టు టైప్ వస్తుందండి ఫ్యాబ్రిక్. అండ్ యోక్ పార్ట్ దగ్గర మనకి వర్క్ అనేది హైలైట్ చేస్తారు, మీరు చూడొచ్చు. అండ్ టాప్ మొత్తం అవును,
మనకి టాప్ మొత్తం చిన్న చిన్న బుటీస్ ఇస్తాడు మేడం. చాలా సింపుల్గా డిగ్నిటీగా ఉంటుంది అనమాట.
అండ్ సైడ్ కట్స్ దగ్గర కూడా మనకి చిన్న గొట్టపట్టి లాగా ఇస్తారండి.
సైడ్ కట్ ఇస్తాడు.
అండ్ దీనికి bottom self colour matching and dupatta వచ్చి కాంట్రాస్ట్ ఇస్తారు.
ఆర్గంజా వస్తుంది madam.
Organza. Okay, organza with mirror work వస్తుందండి. అండ్ మనం దుపట్టా చూడొచ్చు, ఇలా ఉంది. మీరు వేర్ చేస్తే లుక్ కంప్లీట్ మారిపోతుందండి. అండ్ మనకి మంచి లుక్ అయితే ఉంటుంది. క్యాట్లాగ్ కూడా చూపిస్తాను ఒకసారి, మీకు ఐడియా వస్తుంది. వీటిలో సైజెస్ ఏమన్నా వస్తుందా అండి?
Only double X L madam. Colour chart ఉంది దీనిలో, కలర్ పెట్టాము.
ఓకే, అండ్ కలర్స్ చూడొచ్చు, two colour matching sir.
Only two colours madam.
Okay, cost అండి
Thousand twenty five madam cost.
Thousand twenty five rupees అండి. మనకి దుపట్టానే ఉంటుంది త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు, బట్ టాప్ కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది. అండ్ రీజనబుల్ ప్రైస్ అనే చెప్పుకోవచ్చు అండి. క్వాలిటీ వైజ్గా కూడా బాగుండింది. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి, మీరు క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీనిష్ ఎల్లో వస్తుంది అనమాట.
ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది మేడం. సైడ్ కట్స్ వస్తాయి.
ఓకే, స్ట్రైట్ కట్ టాప్ అండి. అండ్ బాటమ్ కూడా స్ట్రైట్ కట్లో వస్తుంది.
బాటమ్ మేడం ఇది.
అండ్
బాటమ్కి కూడా మనకి లోపల లైనింగ్ పార్ట్ ఉంటుంది అనమాట.
ఓకే, టాప్ మొత్తం కూడా చూడొచ్చు, మనకి ఫుల్ వర్క్ వస్తుందండి.
టాప్కి బాటమ్కి
థ్రెడ్ అలాగే సీక్వెన్స్ మిక్స్డ్ కాంబినేషన్ లో వర్క్ ఇస్తారు. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా హైలైట్ చేశారు, సీక్వెన్స్ చున్నీ.
సీక్వెన్స్ చున్నీ ఇస్తాడు మేడం.
ఓకే, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ప్రైస్ అండి
Thousand twenty five madam.
thousand twenty five rupees only. మనకి వేసుకుంటే మాత్రం కొంచెం మంచి డీసెంట్ లుక్ వస్తుందండి. పట్టు స్టైల్ టాప్ వచ్చేస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వైజ్ గా. ఇవి వాషబుల్ అయినా అండి?
Washable madam, washable material.
washable material వస్తుంది. Okay, And colours కూడా మీరు ఇంకొకసారి చూసుకోవచ్చు. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, పార్టీవేర్ కలెక్షన్ వచ్చేసింది.
ఈలోపు వేరే కూడా పార్టీ వేర్
హెవీ వర్క్ కాంబినేషన్ అండి. యోక్ పార్ట్ అండ్ బోర్డర్ చూసారు కదా, కంప్లీట్ కూడా వర్క్ ఉంటుంది.
వేరే తీసి.
అండ్ మిడిల్ పార్ట్ లో కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేస్తారు. ఓకే, ఇది సైజ్ అండి
ఈ సైజ్ ఎల్ సైజ్ మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి, two colours.
Two colours. Okay, ఓకే, ఎల్లో కలర్ ఉండింది, ఎల్లోయిష్ గ్రీన్ కలర్, అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది
లాంగ్ tops madam, ఇవి హెవీ పార్టీ వేర్ అనమాట. ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ కదా, అందుకోసమని ఈ ఎల్ సైజులో వచ్చాయన్నమాట.
టాప్ అండ్ దుపట్టానా?
మంచి మోడల్స్ ఉన్నాయి, చూపిద్దాము.
ఓకే, టాప్ అండ్ దుపట్టా కాంబినేషన్ అండి.
ఇది కూడా దుప్పటా వస్తుంది.
హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వస్తుంది కదా.
షార్ట్ హ్యాండ్స్ వస్తాయి మేడం, లోపల ఇలా వస్తుంది, స్టిచ్ చేయించుకోవాలి.
ఓకే, ప్రైస్ రేంజ్ అండి
Twelve twelve hundred madam, only twelve hundred, shipping extra
twelve hundred rupees. Okay, and ఇది ఇంకొక కలర్ అండి, చాలా బాగుంది. ఓకే, అండ్ నెక్స్ట్ అండి షరారా కాంబినేషన్.
అండి. ఇది
ఇప్పటి నుంచి చూపించేవన్నీ కూడా మీకు హెవీ వర్క్ లో చూపిస్తున్నామండి. వెడ్డింగ్ సీజన్ కదా, సో వెడ్డింగ్ సీజన్ కోసం special collection sharara. And bottom చూడొచ్చు, చూడండి ఎంత పెద్ద ఫ్లేర్ వచ్చిందో.
ఇంత పెద్దగా వస్తుంది madam.
Okay, and top. Okay, and దీనికి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ జార్జెట్ చున్నీ, ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ వస్తుందండి.
చున్నీ పార్ట్ వస్తుంది. Georgette madam.
ఇది ఎల్ఐనా అండి? సైజెస్ ఏమన్నా ఉంటుంది?
సైజు ఎల్ ఎక్స్ఎల్ రెండు వస్తుంది మేడం. ఇది కొంచెం పెద్ద సైజు ఇచ్చాడు, ఎల్ ఎక్స్ఎల్ రెండు వస్తాయి.
రెండు వస్తుంది. ఓకే,
ఒకవేళ ఆ సైజెస్ మెన్షన్ చేయాలి అని అంటే అర్థం కాకపోతే మెజర్మెంట్ చెప్తే నేను ఒకసారి చూసి చెక్ చేసి కూడా చెప్తాను అనమాట.
ఫ్రీ సైజ్. ఓకే, మీకు ఆ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీకు అది సెట్ అవుతుందా లేదా త్రూ కొరియర్ తీసుకునే వాళ్ళకి మీకు మెజర్మెంట్ ఒకసారి చెప్పారంటే మీకు అది సెట్ అవుతుందా లేదా అని క్లారిటీ ఇచ్చేస్తారు. ఇది ప్రైస్ ఎట్లా ఇస్తున్నామండి?
ఇది thousand fifty madam, only thousand fifty.
Thousand fifty rupees. Pink colour అలాగే పికో గ్రీన్ కలర్ అండి. టూ కలర్ మ్యాచింగ్స్ అవైలబుల్లో ఉన్నాయి.
అవును, షరారా వస్తుంది మేడం.
షరారా కాంబినేషన్.
షరారా వస్తుంది.
ఓకే,
ఇలా ప్రిల్స్ ఇస్తాడనమాట, మధ్య మధ్యలో గ్యాప్
ఫ్రిల్స్ వస్తుంది. ఓకే, ఇది జార్జెట్ మెటీరియల్ అండి. అండ్ టాప్ వచ్చి ఇలా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో.
ఇలా ఉంటుంది. చాలా సింపుల్ గా ఉంటది మేడం, అసలు ఏ మాత్రం గుచ్చుకుంటది అనేది కూడా ఏం లేదు, చాలా సాఫ్ట్ ఉంది అనమాట.
ఓకే,
ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది.
జార్జెట్ మెటీరియల్ తో వస్తుంది. అండ్ చున్నీ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చేస్తారండి. ఇది ఎల్ సైజేనా అండి?
ఎల్ సైజే మేడం ఇది కూడా.
ఎల్ సైజ్. ఓకే,
కాకపోతే మనకి ఇది వస్తుంది అనమాట, థర్టీ టూ థర్టీ ఫోర్ అలా వస్తుంది.
అవును, ఎక్సెల్ కూడా వచ్చేలా ఉంది. అవునవును.
చాలా పెద్దగా ఇచ్చాడు,
అండ్ మనకి కింద కూడా అంబ్రిల్లా స్టైల్ ఇచ్చారు కాబట్టి ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి ఇద్దరికి సెట్ అయిపోతుందండి.
ఇద్దరికి సెట్ అవుతుంది మేడం.
అండ్ ఇందులోనే లెవెండర్ కాంబినేషన్ కూడా అవైలబుల్లో ఉంది.
టూ కలర్ చార్ట్ మేడం ఇది. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఓన్లీ.
ప్రైస్ అండి ఓన్లీ అంటే only nine hundred and fifty rupees అండి. మీరు ఎక్కడైనా చూడొచ్చు, ఇంత తక్కువ ప్రైస్కి అయితే అవైలబుల్లో ఉండదు. అలాగే క్వాలిటీ వైజ్గా కూడా బాగున్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి, కలెక్షన్ అయితే చాలా బాగుండింది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, షరారాలోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట. మీకు బోటమ్ వచ్చి ఇలా చాలా ఎక్కువ ఫ్లేర్తో వస్తుందండి, క్రష్డ్ మెటీరియల్లో ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ మీకు టాప్ వచ్చేటప్పటికి ఇలా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేస్తారు విత్ హిప్ బెల్ట్ కాంబినేషన్ వస్తుందండి. కాస్ట్ అండి
హిప్ బెల్ట్ వస్తుంది మేడం ఇది ఇలాగా. ఇది ఇప్పుడు మనం చూసిన వాటిల్లో ఇది సపరేట్గా ఉంటుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి పదకొండు యాభై పడుతుంది, fifty Rupees only.
eleven hundred and fifty rupees. వీటన్నిటికీ కూడా మీకు స్లీవ్స్ లోపల అటాచ్ చేసుకోవాలండి.
అటాచ్డ్ వస్తాయి మేడం స్లీవ్స్, ఇలా వస్తాయి.
మీరు లోపల ఉంటాయి మీకు స్లీవ్స్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే, అండ్ ఇది మీకు దుపట్టా.
ప్రతిదీ మనం ఆన్లైన్లో వెళ్ళే అయితే ప్రతిదీ చెక్ చేసి ఇస్తాం మేడం. హ్యాండ్స్ అన్నీ కూడా చెక్ చేసి ఇస్తాము. దీనిలో వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఈ మెరూన్ ఒకటి, బ్లూ ఒకటి, టూ కలర్స్ ఉన్నాయి.
బ్లూ ఒకటి. ఓకే, టూ కలర్స్ అండి.
త్రీ పీస్ సెట్ లాగా వస్తుంది మేడం.
ఓకే,
డబల్ లేయర్ వస్తుంది అనమాట. వర్క్ కూడా డబల్ లేయర్ వస్తుంది.
క్రష్డ్ జార్జెట్ మీద మనకి కట్ వర్క్ కాంబినేషన్ లాగా ఇస్తారండి.
అవును మేడం. దుప్పటా చున్నీ త్రీ పీస్ సెట్ లాగా వస్తుంది అనమాట.
అండ్ మొత్తం కూడా ఇది చూసారు కదా, ఇలా crush వస్తుంది.
Full party wear madam.
okay, ఫుల్ లెంత్ కదండి, లాంగ్ ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది.
L size వస్తుంది అనమాట. ఫుల్ లెంత్ లాంగ్ వస్తుంది.
ఫ్లోర్ లెంత్ వస్తుందండి. అండ్ సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ లో దుపట్టా అండ్ బాటమ్ ఇచ్చేస్తారు. చాలా బాగుండింది.
అవును,
కాస్ట్ రేంజ్ ఎట్లా వస్తుందండి?
Eleven fifty madam, only eleven fifty.
Only eleven fifty rupees.
Eleven fifty.
Okay
Back side కూడా మనకి ఇలా జిప్ సిస్టమ్ ఇస్తాడు అనమాట.
ఓకే.
ఓపెన్ జిప్ అనమాట.
అండ్ ఇందులో కలర్స్ అండి, పింక్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మీకు ఫ్లేర్ కూడా బాగుండింది. Eleven fifty rupees very very reasonable price అండి. మీకు బయట ఎక్కడ చూసినా కూడా సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అయితే కంపల్సరీ ఉంటుంది. దట్టు మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. సో మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు.
Size madam, two piece set అనమాట.
Double X L size.
టాపు అను బోటం వస్తుంది.
Okay, double X L size heavy work లో వస్తుందండి. వర్క్ కూడా చూడండి ఎంత హెవీ ఉంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీటిలో కలర్స్ వస్తుందండి.
టూ కలర్ చార్ట్ మేడం అది.
Okay,
Two three colour chart ఉంది.
త్రీ కలర్స్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, త్రీ కలర్స్ వస్తాయి. త్రీ కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉంటుంది. గ్రీన్ అలాగే బ్యూటిఫుల్ మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. టోటల్ త్రీ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి.
Only twelve fifty madam, fifty rupees only
cost అండి twelve hundred and fifty rupees double X L size. Okay, and next ఇంకొక యూనిక్ ప్యాటర్న్ అండి,
అంటారు మేడం దీన్ని.
ఖుషి మోడల్.
చున్నీ అటాచ్డ్ వచ్చేస్తుంది అనమాట ఇలాగా.
ఓకే,
ఇక్కడ పిన్ చేసి వచ్చేస్తుంది.
మొత్తం కూడా మనకి వర్క్ తో వచ్చేస్తుందండి. జార్జెట్ మెటీరియల్ అండ్ మనకి హ్యాండ్స్ కూడా చూడండి బోర్డర్ ఇచ్చేస్తారు. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా ఇలా సైడ్ వర్క్ లాగా ఇస్తారు.
ఫుల్ హ్యాండ్స్ ఇస్తాడు Madam.
Okay, mirror work కదండి, original mirrors వస్తుంది.
mirrors కూడా original mirrors madam ఇవి, Original mirrors.
Okay,
మనకి గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. ఏమైనా ఫంక్షన్స్ కానీ అలా వేసుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది.
స్టైలిష్ గా కూడా ఉంటుందండి, బాగుంది.
అవును, single colour madam, single colour L size వస్తుంది.
ఇది సింగిల్ పీసేనా అండి?
దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది ఓన్లీ, ఓన్లీ లెవెన్ హండ్రెడ్.
లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఓకే,
చాలా రీజనబుల్ ప్రైస్ మేడం.
లెవెన్ హండ్రెడ్లో మనకి చక్కగా పార్టీ వేర్ డ్రెస్ వస్తుందండి. ఎలాగో ఇప్పుడు ఫేర్వెల్స్ టైం కూడా కదా, అలాంటి అకేషన్స్ కూడా బాగుంటుంది.
ఖుషీ మోడల్లో ఇంకో కలర్ వస్తుంది ఇది.
Okay,
Single colour madam, wine colour వస్తుంది మనకి. ఇదంతా గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
thread work and sequence కూడా కాంబినేషన్ ఇచ్చారండి.
హ్యాండ్స్ వచ్చేసి బెల్ బెల్ స్లీవ్స్ వస్తాయి.
ఓకే, బెల్లీ sleeves వస్తుంది.
ఇది కూడా three piece set madam, bottom dupatta రెండు.
అంటే ఈ చున్నీతో పాటు సపరేట్ గా కూడా ఇచ్చాడు అనమాట. అంటే అవసరమైతే యూస్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఓకే, మీకు కావాలి అంటే యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ బాటమ్ కూడా వస్తుంది.
అవును,
క్రష్డ్ మెటీరియల్ ఉంటుందండి జార్జెట్ లో. ఇది సింగిల్ కలర్ ఏనా అండి?
సింగిల్ కలర్ మేడం ఇది.
సైజ్ అండి?
సైజ్ వచ్చేసి ఎల్ సైజు.
ఎల్ సైజ్ వస్తుంది.
అవును,
ఓకే, కాస్ట్ రేంజ్ ఎట్లా వస్తుంది?
కాస్ట్ వచ్చేసి eleven fifty madam only.
Only eleven hundred and fifty rupees అండి. ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఫ్లోరల్స్లో వస్తుంది కాంబినేషన్.
మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ వచ్చింది మేడం మనకి. మెటీరియల్ వైజ్ గా చూస్తే అసలు చాలా బాగుంటది అనమాట. మనకి ఆన్లైన్ లో అర్థం కాకపోయినా రియల్ గా చూస్తే చాలా సాఫ్ట్ వచ్చింది. ఇది కూడా single colour madam, L size వస్తుంది.
ఓకే, పిస్తా కలర్ వస్తుందండి. And hip belt combination.
grip కోసం మనకి Hip belt ఇచ్చాడు అనమాట. హ్యాండ్స్ వచ్చేసి లోపల వస్తాయి మేడం.
ఓకే, ఫ్లోరల్లోనే వస్తుందా హ్యాండ్స్?
ఇది టూ పీస్ సెట్, ఆ ఫ్లోరలే వస్తుంది madam.
Okay, and chunni combination, top and chunni combination వస్తుందండి.
chunni combination net ఇచ్చాడు.
అండ్ మీకు మెటీరియల్ అయితే జార్జెట్ వస్తుంది. ప్రతిదీ ఇప్పుడు మనం చూసాం కదండి, లాంగ్ ఫ్రాక్స్ అన్ని కూడా విత్ can can తో వస్తాయి.
ఇది మాత్రం ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది madam cost, fifty rupees పడుతుంది.
Fourteen hundred and fifty rupees. Okay, only L size అండి colour sizes.
Only L size madam ఇది.
Okay, and next one అండి, నారాయణపేటలో లాంగ్ ఫ్రాక్ అన్నమాట. ఇది రెడీమేడ్ కలెక్షన్ లోనే వచ్చిందండి. మీరు చూడొచ్చు, నెక్ దగ్గర మిర్రర్ వర్క్ ఇస్తారు.
టూ పీస్ సెట్ వచ్చింది మేడం ఇది. చున్నీ కూడా వచ్చింది అనమాట.
ఓకే, బాటమ్ రాదు, చున్నీ వస్తుందండి.
ఇట్లా మంచిగా మనకి పట్టు క్లాత్ లో వచ్చింది మేడం. నారాయణపేట గ్రీన్ కూడా కాటన్ కాదు వచ్చింది అనమాట.
ఓకే, నారాయణపేట హాఫ్ పట్టు క్లాత్ అండి. ఇది సైజ్ అండి?
L size madam,
L size వస్తుంది. సింగిల్ కలరా కలర్స్?
సింగిల్ కలరే మేడం. సింగిల్ కలర్ లో ఎన్ని కావాలన్నా ఉన్నాయి అన్నమాట. కాస్ట్ వచ్చేసి only eleven hundred.
Price range eleven hundred rupees అండి. మీకు green and maroon combination,
ఇది బ్యాక్ ఓపెన్ కూడా వస్తుందండి, బ్యాక్ ఓపెన్ కూడా వస్తుంది. జిప్ సిస్టమ్ ఇచ్చాడు.
zip system ఇస్తారు. ఓకే, మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. మీకు ఇంకా శారీ పెట్టికోట్స్ కానీ, ఫాల్స్ కానీ, లైనింగ్స్ కానీ, లెగిన్స్, దుపట్టాస్, టాప్స్ కలెక్షన్ అన్నీ ఉంటుంది. సో విజిట్ చేయలేని వాళ్ళు మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి.
అయిపోయింది.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.